పత్రికా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అధికార పార్టీకి చెందిన మామ అల్లుళ్ళు ఒకరు అసెంబ్లీలో, ఒకరు మండలిలో మా వైఎస్ఆర్సీపీ పార్టీ సంక్షేమాభివృద్ధి గురించి, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిన్న అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ గారు, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడుతూ ఈ సైకో అని మా నాయకుడిని సంబోధించడం జరిగింది. ఈ పత్రికా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నా, ఎవరు సైకో? ప్రేమతో అభిమానించే అభిమానులు దగ్గరికి వస్తే వాళ్ళ చెంప పగలగొట్టే వాళ్ళని ఏమంటారు? సైకో అనరా? అభిమానుల యొక్క ఫోన్లని నేలకేసి పగలగొట్టే వాళ్ళని ఏమంటారు? సైకో అనరా? ఇంటికి వచ్చిన ప్రొడ్యూసర్ని ప్రొడ్యూసర్ పై కాల్పులు జరిపిన వ్యక్తిని ఏమంటారు? సైకో అనరా? అన్న ఫిలిం ఫిలిం కార్పొరేషన్ సంబంధించి ఒక లిస్టుని ఏర్పాటు చేయమని నా దగ్గరికి ఇన్విటేషన్ వచ్చింది. అందులో నా పేరు తొమ్మిదో వరుసలో ఉంది. నేను కన్సర్న్ మినిస్టర్ కందుల దుర్గే దుర్గేష్ గారిని అడుగుతున్నాను, ఎవడ్రా వాడు రాసింది నా పేరు అని. ఆయన నిన్న అసెంబ్లీలో మాట్లాడిన తీరు మీరు చూస్తే అద్దాలు పైన పెట్టుకొని అధికార మదంతో మాట్లాడినాడు ఆ మాటలు. మీరు అసెంబ్లీలో మిమ్మల్ని ఎన్నుకు మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో ఎన్నుకున్నది హిందూపురం నియోజకవర్గ నియోజకవర్గం సమస్యలని అసెంబ్లీలో ప్రశ్నించడానికి. కానీ మీరు చేసింది ఏంది? నాకు రెస్పెక్ట్ లేదు, నా పేరు తొమ్మిదో వరుసలో ఉంది. గౌరవం అనేది ఒక నడుక్కుంటే రాదు, మనం చేసే పనుల్లో మన బిహేవియర్లో ఆ గౌరవం ఇస్తారు. మీరు మీరు మీకు ఇచ్చే రెస్పెక్ట్ పైన ఉన్న శ్రద్ధ మీ నియోజకవర్గ ప్రజల యొక్క సమస్యల పైన ఎందుకు పెట్టడం లేదు? అసలు హిందూపురంలో సమస్యలు చూసుకుంటే హిందూపురంలో నీళ్లు లేక వ్యవసాయం చే చేయలేక చాలా మంది రైతులు పొట్ట చేతులు పట్టుకొని బెంగళూరు వలసపోతున్నారు. దాని గురించి మీరు ఏ రోజన్నా పట్టించుకున్నారా? సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక చాలా అనేక స్పిన్నింగ్ మిల్స్ మూతపడ్డాయి, వాళ్ళకి ఉపాధి లేదు. దాని గురించి ఏదన్నా పట్టించుకున్నారా? ఒక రోజుకి హిందూపురంలో రెండు లక్షల రెండు కోట్ల లీటర్ల త్రాగునీరు అవసరం. దాని గురించి ఏ రోజన్నా పట్టించుకున్నారా? అవన్నీ పట్టించుకోకుండా మీరు నాకు రెస్పెక్ట్ లేదు, నా పేరు తొమ్మిదో వరుసలో ఉంది, నాకు రెస్పెక్ట్ కావాలి, వాడెవడు వీడెవడు, మా నాయకుడిని సైకో అని ప్రశ్నించడం జరిగింది. నిజమైన సైకో మీరు, అది గమనించాల్సిన విషయం రాష్ట్ర ప్రజలు. మీరు ఎప్పుడేం మాట్లాడతారో తెలియదు, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ వేదికల పైన తాగొచ్చి మాట్లాడేవారు మీ మీ సంస్కారం అది. మా నాయకుడి విషయం అలా ఉండదు. ఏ రోజైనా మా నాయకుడు ప్రజల్లో నుంచి పుట్టినవాడు, ప్రజల కోసం పుట్టినవాడు. మీరు ఎవరో రాసిన స్క్రిప్ట్కి, ఎవరో రాసిన పాటలకి డాన్స్లు వేసుకుంటా మీరు హీరో అయినారేమో. మా నాయకుడు జనంలో నుంచి వచ్చిన హీరో.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పోరాటాలలో నుంచి వచ్చినవాడు, ప్రజల కష్టాల్లో నుంచి వచ్చినవాడు, ప్రజల కన్నీరు నుంచి వచ్చినవాడు. నిజమైన హీరో రాష్ట్రానికి ఎవరన్నా ఉన్నాడంటే మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అని పత్ర పత్రికాముఖంగా తెలియజేస్తున్నా. ఈయన గురించి మనం పక్కన పెడితే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల ముద్దుల తనయుడు, రెడ్ బుక్ రచయిత నారా లోకేష్ గారు నారా లోకేష్ గారు మండలిలో మాట్లాడుతూ ఏం మాట్లాడారండి? మీరేం పీకారు, మీరేం పీకారు, మీరు ఐదేళ్లలో ఏం పీకారు అని మాట్లాడారు. ఈ పత్రికాముఖంగా చెప్తున్నా, మా నాయకుడు చేసిన అభివృద్ధి సంక్షేమం గురించి మేము చెప్తాం, నువ్వు వింటావా? మా నాయకుడు చేసిన అభివృద్ధి ఐదేళ్లలో అంటే రెండేళ్లు కరోనా పోతే కేవలం మూడేళ్లలో ఏం చేసినాడో నీకు అర్థమవుతుందా? మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, పది ఫిషింగ్ హార్బర్లు, పదకొండు వేల వార్డు క్లినిక్లు, పదకొండు వేల రైతు భరోసా కేంద్రాలు, పద్నాలుగు సీపోర్ట్లు, పదహైదు పదహైదు వేల వార్డు సచివాలయాలు, పదిహేడు మెడికల్ కాలేజీలు, వెయ్యి అంబులెన్సులు, నలభై ఐదు వేల ప్రభుత్వ స్కూళ్ల ఆధునీకరణ, రెండున్నర లక్ష ప్రభుత్వ ఉద్యోగాలు, పదహారు లక్షల ప్రైవేటు ఉద్యోగాలు, ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు. ఇవి కాక ఇంటర్నేషనల్ భోగాపురం ఎయిర్పోర్ట్ ముప్పై పర్సెంట్ పూర్తయింది. ఇవన్నీ కాక ప్రతి ఒక్క ఊర్లో రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు, అత్యాధునికమైన భవనాలు ఇన్ని కట్టించిన ఘనత రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఇవన్నీ మీకు మైండ్లోకి ఎక్కుతాయో లేదో కూడా మాకు అర్థం కావడం లేదు. ఇంకొక విషయం, ఇదంతా అభివృద్ధి అయితే సంక్షేమం గురించి చెప్పాలి. అమ్మఒడి, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఆరోగ్య సురక్ష, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, సున్నా వడ్డీ, జగన్ వైఎస్ జగన్మోహన్ జగనన్న తోడు, జగనన్న వాహన మిత్ర, జగనన్న చేదోడు, వికలాంగుల పింఛన్లు, అవ్వాతాతల పింఛన్ రెండు వేల నుంచి మూడు వేల రూపాయలకు పెంచిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇలా రాష్ట్రంలో నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కి వేల కోట్ల రూపాయలని నేరుగా ప్రజల్లో ఖాతాలో చేర్చి అభివృద్ధి సంక్షేమం అనే రెండు కళ్ళని కాపాడుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన ఘనత ఇది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి. రెడ్డి గారు కేవలం ఆయన ట్రాక్ రికార్డ్ కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు యొక్క ఆల్ టైమ్ రికార్డ్. ఈ విధంగా ఎవరన్నా చేసినారా? పదహైదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న మీ నాన్నగారు పీకలేనిది కేవలం మూడు సంవత్సరాల్లో, in the span of just three years లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి చేసినారు. ఇవన్నీ రాష్ట్రంలో కళ్ళు లేని వ్యక్తికి కూడా కనబడుతున్నాయి, వినపడని వ్యక్తి కూడా అభివృద్ధి గురించి వినపడుతుంది, మాట్లాడలేని వ్యక్తి కూడా ఈ రోజు జగనన్న చేసిన అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు. అన్ని ఉన్న మీరు మాత్రం మీకు ఏం కనపడడం లేదు, మీకు ఏం వినపడడం లేదు.
అర్థమైతుందా నారా లోకేష్ గారు మా మా నాయకుడు ఏం చేసినాడో రాష్ట్రానికి? మీరు చేసే అభివృద్ధి ఏంది తెలుసా? ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరు యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టండి, పోలీసులతో దాడులు చేయండి, వాళ్ళ జీవనోపాధి నేలమట్టం చెయ్యాలా, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడాలా, ఇవి తప్ప ఏమన్నా ఉందా? మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మీ రెడ్ బుక్ కి చెక్కు పెట్టేందుకే డిజిటల్ బుక్ నిర్మించినాడు. మీ చిట్టా మొత్తం మా డిజి డిజిటల్ బుక్ లో ఉంటుంది. ప్రతి ఒక్క నిజో నియోజకవర్గంలో ప్రతి ఒక్క టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అరా చేసే అరాచకాలు మా మా డిజిటల్ బుక్ లో నోట్ నోట్ అవుతాయి. కర్మ అనేది ఒకటి ఉంటుంది సార్, కర్మ is boomerang అంటారు. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎవరేం చేస్తే ఖచ్చితంగా దేవుడు వాళ్ళది వాళ్ళకి తిరిగిస్తారు. మీకైతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వడ్డీ, చక్రవడ్డీ, భూచక్ర వడ్డీతో సహా తిరిగిచ్చే కాలం దగ్గరలోనే ఉంది. మీరు ఇవన్నీ గ్రహించాలా. మీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే సిద్ధాంతంతో ముందుకొచ్చారు. ఆ సిద్ధాంతాన్ని కొడుకు, అల్లుడు, మనవడు తుంగలో తొక్కి రాష్ట్రాన్ని నాశనం చేసి రాష్ట్రం అట్టడుగు స్థాయికి పోయే దిశగా మీరు ప్రయాణం చేస్తున్నారు. అది మీకు ఎటువంటి పరిస్థితుల్లో మీ మంచి పద్ధతే కాదు. నిన్నటికి నిన్న చూస్తే మా కడప మా అభిమాన నాయకులు సురేష్ బాబు గారిని మేయర్ పదవి నుంచి డిస్ అన్యాయంగా అక్రమంగా డిస్క్వాలిఫై చేయడం జరిగింది. ఎక్కడో యాడో జీహెచ్ఎంసీలో ఉన్న ఎప్పుడో ఒక ఇరవై ఏళ్ల కిందట ఉండే చట్టాన్ని ఇక్కడికి తీసుకొని వచ్చి ఆ చట్టాన్ని అమలు పరిచి ఆయన్ని అవమానించడం జరిగింది. ఇది కేవలం ఆయనకు జరిగిన అవమానమే కాదు, ప్రతి ఒక్క బీసీ ప్రజలకి జరిగిన అవమానంగా మేము మీ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. ఆయన మర్చిపోవచ్చు, మేము ఎవ్వరం మీరు చేసిన అవమానాలను మేము మర్చిపోం. నలభై ఏళ్లగా ఆయన ప్రజాక్షేత్రంలో ఉన్నాడు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలా. నలభై ఏళ్లగా ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. ఏ రోజైనా ఏ ఏ మనిషి అయినా వచ్చి సార్ మాకు ఇది ఫలానా ఇబ్బంది అంటే విత్ ఇన్ సెకండ్ వెంటనే ఫోన్ కొట్టి ఆ పనిని వాళ్ళకి నెరవేర్తించి వాళ్ళ బాగోగులు చూసిన వ్యక్తి మా సురేష్ బాబు అన్నాని ఈ సభ ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు చేసే అవమానాలు ప్రతి ఒక్కటి కౌంటింగ్ లోనే ఉంటాయి. వన్ టూ త్రీ ఫోర్ అని. ఆ పాపాల చిట్టా ఎక్స్ట్రీమ్ అయిందంటే మీరు ఎవ్వరు ఇక్కడ అధికారంలో ఉండలేరు. ప్రతి ఒక్కటి మీరు సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండి అబద్ధాలు చెప్తున్నారు. ప్రజలేమంత తిక్కోళ్ళు కాదు. ప్రతి ఒక్కటి ఇంచించి ఇంచించి గమనిస్తున్నారు. మీకు ఏ విధంగా గుణపాఠం చెప్పాలో ఈసారి మీరు కూటములు కూటములు ఏర్పాటై వచ్చినా కూడా మీ ప్రభుత్వాన్ని పడగొట్టే దిశగానే ప్రజలు ఆలోచిస్తున్నారు. మీ మీ హయాంలో ఏ ఒక్క కుటుంబం కూడా ప్రశాంతంగా జీవించే పరిస్థితే లేదు. ఏ ఏమన్నా ఆర్థికంగా ఎవరన్నా ఒక్కరన్నా బాగున్నారన్నా అప్పుడన్నా మా హయాంలో ఏదో ఒక పథకంతో వచ్చి పండగ పబ్బానికో ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నారు. కనీసం పండగలు కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఈరోజు రా ఆంధ్రప్రదేశ్లోని కుటుంబాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు గుర్తించాలా. ఆ సైకో గారికి తెలియజేస్తున్నా, నువ్వు అసెంబ్లీకి పోయి మీ యొక్క హిందూపురం యొక్క నియోజకవర్గ ప్రజల యొక్క పరిస్థితిని పరిస్థితిని వివరించి దానికి మేలు చేయవలసిందిగా కోరుతున్నా. మా నాయకుడిని ఇంకొకసారి కానీ ఎటువంటి ఏ భాషతో ఆ భాషతో నువ్వు మాట్లాడితే మేము ఎటువంటి పోరాటాలకైనా సిద్ధం, రోడ్లకి ధర్నాలు చేయడానికైనా సిద్ధం. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నా. Thank you.